ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? దేవుని సంఘ సహవాసంలో, దేవుని విశ్వాసంలో నిలిచి ఉండండి. ఎప్పటికీ విశ్వాసంలో వీక్ అవ్వకండి. బలహీనతలు మీ హృదయంలోకి రానివ్వకండి. సంఘ సహవాసంలో స్థిరంగా ఉండండి. ఎందుకంటే సంఘ సహవాసం అంతా నీ కుటుంబం కోసం ప్రార్థిస్తారు, గుర్తుపెట్టుకోండి. చూడండి, చాలామంది వెంటనే మేలు చేసింది మాత్రం వెంటనే మర్చిపోతారు. కీడైతే సంవత్సరాలు సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారు. మనం మంచి చేసినప్పుడు ఈ మనుషుల స్వభావం ఏంటంటే మర్చిపోయే స్వభావం. అదే చెడైతే కనుక ఎన్నో సంవత్సరాల వరకు అది మనసులో పెట్టుకొని అది రగులుతూ ఉంటుంది. చూసినప్పుడల్లా కోపం, ఆవేశం ఇవన్నీ వస్తూ ఉంటాయి. చూడండి, మన జీవితంలో ఎప్పుడు నువ్వు మేలే చేయాలి. మనుషులు మర్చిపోయినా గుర్తుపెట్టుకున్నా, నువ్వు చేసిన మేలు ఎవ్వరు చూడకపోయినా, ఎవ్వరు గుర్తుపెట్టుకోపోయినా దేవుడు మాత్రం నిన్ను చూస్తూ ఉంటాడు. నువ్వు చేసిన మేళ్ళన్నీ ఆయన గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. అక్కడ నీ చెడు రాయకూడదు, నీ మేలు రాయాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 4వ వచనం, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిన. దేవునికి స్తుతి కలుగును గాక. ఎక్కడ చేరాయంట? ఈయన ధర్మ కార్యములన్నీ ఎవరు చూస్తున్నారు? ప్రభు చూస్తున్నారు. అందుకే దూతను పంపించి నీ ధర్మ కార్యములు నా దగ్గర జ్ఞాపకార్థంగా వచ్చాయి. చూడండి, మనుషులు చూశారని ఈ యొక్క కొర్నేలి ధర్మకార్యాలు చేయలేదు. ఆయన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చేశాడు కాబట్టి అవి ఎవరు చూస్తున్నారు? ఆయన చూశాడు కాబట్టి దూతను పంపించి ఆ మాట చెప్తున్నాడు. నేను చూస్తున్నాను, నీ ధర్మకార్యాలు నేను చూస్తున్నాను, నువ్వు మంచితనాన్ని చూస్తున్నాను, నీ ప్రార్థన చూస్తున్నాను, నీ విశ్వాసం చూస్తున్నాను, నిన్ను ఇప్పుడు నిన్ను బలపరచడానికే వచ్చానని దూత చెప్తా ఉన్నాడు. ఈరోజు చాలా విషయాల్లో నేను మేలు చేస్తే ఎవరు గుర్తుపెట్టుకున్నాలి అనుకొని చాలా చాలా మంది కీడులోకి వెళ్ళిపోతున్నారు. కీడు చేయాలన్న ఆలోచన చాలా భయంకరమైనది. అది నీకు శాపం తెచ్చిపెడుతుంది, నీ కుటుంబాన్ని భయంకరమైన ఆ శోధనలోకి తీసుకెళ్తుంది. ఆ రోజుల్లో కోవిడ్ సమయంలో సినిమా యాక్టర్, ఆయన పేరు సోను సూద్, ఆ యొక్క కోవిడ్ సమయంలో, కరోనా సమయంలో తన తన సొంత ఖర్చులతో చాలా మందికి భోజనాలు పెట్టాడు. చాలా మంది వేరే వేరే ఊర్లలో ఇరుక్కుపోతే తన సొంత ఛార్జెస్ ఇచ్చి వాళ్ళని సురక్షితమైన ప్రదేశాలకు వాహనాలు పెట్టించి చాలా చేశారండి. ఆ రోజుల్లో ఆ కొద్దిగా గుర్తుపెట్టుకున్నారు ఆ కరోనా టైంలో మాత్రమే. ఇప్పుడు ఆయన అందరూ మర్చిపోయారు. ఈరోజు ఆయన చేసినవన్నీ దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నీ మేళ్ళన్నీ దేవుడు చూసి నిన్ను మెచ్చుకోవాలి, నిన్ను ఘనపరచాలి, నీ యందు ప్రభు సంతోషించాలి. ఈరోజు సహోదరులు సహోదరులకు ప్రేమ లేదండి. కారణం ఏంటో తెలుసా? కోపం, ఆవేశం, మేలు చేసే మనసు లేదు. ఈరోజు ఒక్కటే, నువ్వు మేలు చేసే మనసుంటే ప్రభు నీకు కూడా అన్ని విషయాల్లో మేలులే పంపిస్తాడు. కీడు చేసే మనసు ఉంటే నీ మీద కూడా కీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి మేలు చేసిన కొర్నేలుని జ్ఞాపకం చేసుకున్న దేవాదేవుడు ఈరోజు నువ్వు కూడా దేవుని జ్ఞాపకంలో ఉన్నావు. కాబట్టి మేలు మాత్రమే చేయి.
మేలులే చేయి, ప్రభు నీకు కూడా మేలు చేయబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మేలు చేసే మనసును అనుగ్రహించు, సహాయం చేసే మనసును అనుగ్రహించు. ఆనాడు కొర్నేలి చేసిన జ్ఞాపకంగా ఉంచుకున్నావు, ఆ మేలును జ్ఞాపకంగా ఉంచుకొని మళ్ళా దూత ద్వారా తెలియజేస్తావు. అట్టి కృప ఈ బిడ్డలందరికీ కూడా దయచేయమని, ఈ రోజంతా నీ కృపా కాపుదల ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.